ఎప్పుడు తెలుగుదేశంకి ఒక ఆనవాయితీ, ఒక అలవాటు ఏంటంటే, సోమిరెడ్డి ఏదైతే ఆయన ప్రభుత్వంలో ఆయనే లేఖ రాసినట్టుగా ఈరోజు నిన్న పెంచలయ్య పాపం అన్యాయంగా పెంచలయ్యని హత్య చేస్తే దానికి సంబంధించి హత్య చేసినటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి నాయకులు అయితే వాళ్ళకి సంబంధించిన దాంట్లో దానికి నిరసనగా జరిగేటువంటి బంద్లో మేము కూడా పాల్గొంటామని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆ పిలుపులో మేము కూడా భాగస్వాములు అవుతా ఉన్నారు. అసలు మీకు ఎవరికైనా సరే ఎప్పుడైనా ప్రభుత్వం మీద పరిపాలన పరంగా కానీ లేదా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ తేడాలు వస్తే వాటిని నిరసిస్తూ వ్యతిరేకిస్తూ ధర్నాలు, రాస్తారోకాలు, బంద్లకు పిలుపునిస్తారు. మీరు ఏ పార్టీలో ఉన్నారు? ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వంలో బయట ఉందా తెలుగుదేశం పార్టీ? అంటే చంద్రబాబు నాయుడు వేరు తెలుగుదేశం వేరా, లేకపోతే చంద్రబాబు నాయుడు వేరు నెల్లూరు జిల్లా తెలుగుదేశం వేరా? మీరు వెళ్ళి అయ్యా ఈ విధంగా జరిగింది, మన కార్యకర్తలే చంపేశారు, మనమే వాళ్ళని ఇబ్బంది పెట్టాం, మనమే పొట్టన పెట్టుకున్నాం పెంచులైనటువంటి వ్యక్తిని, కాబట్టి ఆ కుటుంబానికి అండగా నిలవాలా, వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో తీవ్రమైనటువంటి పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలా, నివారణ చర్యలు తీసుకోవాలా, భవిష్యత్తులో ఇటువంటివి జరగకూడదు, జరిగినటువంటి వాడికి బుద్ధి చెప్పేటువంటి విధంగా కఠినంగా శిక్ష ఉండాలా, ఆ విధంగా పద్ధతులు అవలంబించాలా అనే విధానాన్ని మర్చిపోయి దానికి వ్యతిరేకంగా నెల్లూరు బంద్లో పాల్గొంటానంటే ఏమన్నా అసలు ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి పరిస్థితి, ఉన్నటువంటి పార్టీలు ఏమి అర్థం కావడం అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకి? నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తుంది కాబట్టి మేము కూడా ఆ తీర్మానంలో పాల్గొని జిల్లా బంద్కు పిలుపునిచ్చామని చెప్పి చెప్పదలుచుకున్నారు. కాబట్టి మీరు పాలకవర్గమా ప్రతిపక్షమా తెలుగుదేశం పార్టీ అది చెబితే జనాలకి క్లారిటీ వస్తుంది. కాబట్టి ఇటువంటి నాటకాలు, ఇటువంటి డ్రామాలు, మీ మీద పడ్డటువంటి నింద ఏదైతే ఉందో దానికి బంద్కు పిలుపునిస్తే ఆ బంద్లో మీరు కూడా పాల్గొంటే అక్కడికి తుడిచిపెట్టుకుపోతుందని అనుకోవడం మీ భ్రమ, పొరపాటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.